మీరు బడు బలహీన వర్గాలు అని చెప్పుకుంటున్నారు, పేదవాళ్ళు అంటున్నారు. మీరు నిజంగా పేదవాళ్ళ?
ఎస్ మేడం, పేదవాళ్ళు కాదు,
పేదవాళ్ళు అయితే రియల్ ఎస్టేట్ బిజినెస్లు, సినిమా ప్రొడ్యూసింగ్ ఇవన్నీ చేయగలిగారా సార్?
ఏ చిన్నపాటి మేడం, అన్ని చిన్న చిన్న సినిమాలు.
ఓకే
మేమేం బాహుబలి లాంటి సినిమాలు కదా, ఒక ప్యాషన్ పిచ్చితో మేము చిన్నవి చేసుకునేవాళ్ళం, చిన్న చిన్న కార్యక్రమాలు.
ఓకే. సో ఇప్పుడు రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు అసలు?
వాస్తవంగా మేడం, నేను లెక్చరర్ చేసేటప్పుడు బేసికల్గా ఒక క్లాస్ రూమ్లో ముప్పై మంది పిల్లలు ఇచ్చేవారు నాకు, గవర్నమెంట్ కాలేజీలో కాంట్రాక్ట్ బేసిక్ మీద. ఇంకో సెక్షన్లో ముప్పై మంది. వన్ ఇయర్ అయితే కూడా అరవై మందికి నేను టీచ్ చేయాలి. నేను ఎంత చేసినా వన్ ఇయర్ ఎంత అయితే అరవై మందిని తీర్చిదిద్దాలి. అంతకుమించి నేను ఇంకా పోవడానికి స్కోప్ ఉండదు అక్కడ. నా ఈ విధంగా చేస్తే, నా సర్వీస్ అంతా చేస్తే నేను ఎంతమందికి ఏమాత్రం సేవ చేయగలుగుతా అని ఒక ఫస్ట్ క్వశ్చన్ మార్క్ అక్కడ నాకు. అందులో బయటకు వచ్చిన బయటకు వచ్చి సేవారంగం చేయాలంటే కూడా ఆర్థిక పరిపుష్టి కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మనం ఏమైనా చేయాలన్నా కూడా ఆర్థికంగా పరిపుష్టిగా ఉండాలి. అందులో భాగంగా రియల్ ఎస్టేట్ రంగాన్ని ఎంచుకున్నాను బిల్డర్గా.
ఓకే.
భగవంతుని ఆశీర్వాదంతో సక్సెస్ అయ్యాను. అయిన తర్వాత నేను సేవా మార్గాన్ని ఎంచుకొని నా అప్పటికే నా దగ్గర మూడు వందల నాలుగు వందల కుటుంబాలు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా జీవిస్తున్నారు అప్పటికి.
ఓకే.
సరే, నేను ఇంత మాత్రం చేస్తున్నా, ఇది కూడా కాదు, నేను ఈ సమాజానికి ఏమైనా చేయాలంటే నాకంటూ ఒక రాజకీయ వ్యవస్థనే కరెక్ట్ ప్లాట్ఫామ్ అనుకుని మళ్ళీ అందులో భాగంగా గ్రామస్థాయిలో గ్రామస్థాయిలో ఎంపీటీసీ పోస్ట్ పోటీ పోటీ చేసిన. అసలు మా కుటుంబానికి నేను చేసిన సేవా మార్గానికి రెండు మీరే ఉండాలని చెప్పి వచ్చారు. నేను రాజకీయ రంగాన్ని ఎన్నుకున్న తర్వాత సర్ ఎంపీటీసీ మీరే ఉండాలా, సర్పంచ్ మీరే ఉండాలా, మీ ఇంట్లోనే ఒకటే కుటుంబానికి రెండు ఇస్తున్నారంటే ఆ గ్రామం అంతా యూనిట్గా నాకు ఎంత గౌరవించింటుంది అంటే మనం ఆ సేవా రంగాన్ని ఎంచుకున్నాం అంటే వాళ్ళకి అర్థమైంది. సేవా రంగంలో అప్పటికి నేను ఉన్నా కాబట్టి అందులో భాగంగా వాళ్ళంతా ఆ విధంగా వచ్చి నేను రాజకీయ రంగంలోకి వచ్చేసాను. ఆ ఎంపీటీసీ నుంచి ఇంకా నేను ఎంపీపీకి పోటీ చేయడం, ఒక ఓటుతో మిస్ కావడం, ఆ తర్వాత ఇది కాదు నాకు చట్టసభలో గొప్ప స్థానం కావాలని చెప్పేసి నేను బయటకు వచ్చి ఆ ఎంపీ స్థానాన్ని ప్రయత్నం చేయడం జరిగింది. అందులో భాగంగా మా అధినాయకత్వం మమ్మల్ని గుర్తించి ఇచ్చినందుకు మేము కృతజ్ఞులం.